చిన్న అల్లూరయ్య గారు కమ్మాయి, గుంటక తులసిరామ్ గారు ఔరంగాబాద్ వారు రెడీ చేసుకోవాలండి. 17వ నెంబర్ 16 రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు వారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలన్నా. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు వారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. ఆలస్యం చేయరాదు మరి. గత యజమానికి సెలవుతో సత్కరించాలి. పాపిరెడ్డి కర్ణం రెడ్డి గారు, కొత్తమద్ది కాదర్ రెడ్డి గారు, నర్రా పుచ్చిరెడ్డి గారు, నర్రా శ్రీరామరెడ్డి గారు. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గ్రామంలోని ప్రతి ఒక్కరిని కూడా విచ్చేసి భోంచేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరూ కూడా భోంచేయాలి. క్యూ పద్ధతిలో పరిశుభ్రత పాటిస్తూ ప్రతి ఒక్కరిని కూడా భోంచేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. గ్రామంలోని సోదరి సోదరీమణులు, రైతు సోదరులు అందరూ కూడా విచ్చేసి భోంచేయాలి. జత యజమానికి సెలవుతో సత్కరించి చిత్రపటాన్ని అందజేస్తున్నారు. ఓకే, thank you అండి, thank you. Team సభ్యులు 6 మంది మిగతా వారు వెళ్ళిపోవాలి. పాలవల విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతో పాలుగుల సుబ్బారెడ్డి గారు, రాజుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాం. ఆహా, కేక.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. పాలుగుల సుబ్బారెడ్డి గారు, రాజుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చిన్న దూడలు అనేవి ఇంకా పళ్ళు కూడా వేయలేదంట, మంచి ప్రదర్శనిస్తున్నాయి. జాగ్రత్త అండి, చిన్న దూడలవి. ఆహాహాహాహా. ఆ తదుపరి జత వారు బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు వారు వచ్చి కాడి కట్టుకోవాలి. ఈ లేగదూడలండి చిన్నదుళ్ళు, మంచి కాంపిటీషన్ నుండి వచ్చే జత బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు వారు రెడీగా ఉండాలి. రెడీ వచ్చి కాడి కట్టుకోవాలి మరి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నాయి. పాలుగుల సుబ్బారెడ్డి గారు, రాజుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 15వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహా. కేవో కేక. ఆహా. పాలుగుల సుబ్బారెడ్డి గారు, రాజుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వెనక్కి పెట్టు. నా కాడ ఉంది.
ఆహా. కేక.
అన్నది.
బయలుదేరి రావాలండి బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి.
కానీ నా బ్యాగులో ఉండే, నేను గిద్దలూరు ఇస్తా అని చెప్పు.
ఆలస్యం చేయరాదు.
అన్నీ నా బ్యాగులో ఉంటాయి. అన్న నెంబర్ ఇవ్వను.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నా.
ఆహాహాహా.
అన్నా.
బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు.
చెప్పన్నా, నేను ఫోన్ ఒక గంట కల్లా గిద్దలూరు.
రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలన్నా మీరు.
ఎక్కడన్నా అది?
ఈశ్వరెడ్డి గారు రెడీగా వచ్చి కాడి కట్టాలి ఈశ్వరెడ్డి గారు.
మన కొమరోలు వెళ్ళే రూట్లో అదే కదా? సరే, సరే, సరే అన్న. నేను ఆడికి వచ్చినాక ఫోన్ చేయాలంటే కదా అన్న నీకు? ఆడికి పోయినా సరిపోద్ది. సరే, సరే, సరే అన్న.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహాహాహా. పాలగుల సుబ్బారెడ్డి గారు, రాజుపేట గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. బయలుదేరి రావాలని బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, అక్కవీడు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. జత అయిపోయేసరికి జత రెడీగా వచ్చి కాడి కట్టాలి. సమయం అనేది ఇవ్వబడింది. ప్రజలందరూ ఇక్కడికి వచ్చేసిన రైతు సోదరులు అందరూ కూడా భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చిన్న చిన్న చిన్న. అన్నా.
ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి భోజనం చేయాలి. క్యూ పద్ధతి పాటిస్తూ భోజనం చేయాలండి.
వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
బ్రహ్మాండంగా భోజనం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయాలండి. ఆహాహాహాహా. దూరంగా ఉండాలి. బిహెచ్కే బుల్స్ వారు రావాలండి. విజయలక్ష్మి నాయుడు గారు వచ్చి కాడి కట్టాలి. లైన్ పూర్తిగా తెచ్చి కావాలి. ఓకేనండి, ఇంకా సమయం ఉండగానే, 4 నిమిషాల సమయం ఉండగానే పోటీని విరమించుకున్నారు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని లాగి ఇంకా 4 నిమిషాల సమయం ఉండగానే స్వచ్ఛందంగా విరమించుకున్నారు పాలగుల సుబ్బారెడ్డి గారు, రాజుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు. మంచి కాంపిటీషన్ జతని వచ్చే జత.